ఒకప్పుడు ఒక మంచి కొటేషన్ విన్నారండి మన దేశంలోనే, గాంధీ గారు చెప్పారు, ఎవరు చెప్పారు, మొత్తానికి చిరిగిన చొక్కా వేసుకో పర్వాలేదు, ఒక కొత్త పుస్తకాన్ని కొనుక్కో అన్నాడండి. ఈరోజు చూడండి, ఈరోజు ఏంటంటే చిరిగిన చొక్కా అయినా వేసుకుంటా కానీ చేతిలో ఐఫోన్ ఉండాలంతే. ఈరోజు చిరిగిన చొక్కా అయినా వేసుకుంటాను, చేతిలో స్మార్ట్ ఫోన్. చూడండి వాళ్ళు ఎలా ఉంటారో, సగం సగం బట్టలే అన్నీ, చేతిలో ఐఫోన్లు ఉంటాయి, కింద సగం పైన సగం. ఇక రేపొద్దున అవి కూడా ఉండవు. పరిస్థితి అండి, సమాజం అలా మారిపోతుంది రోజు రోజుకి. పోలేండి, అప్పటికి మనం ఉండం కావచ్చులేండి భూమి మీద, మనం వెళ్ళేటప్పటికి ఎవరికి బట్టలు కూడా ఉండవేమో ఒంటి మీద. ఎందుకంటే సైజులు తగ్గిపోతున్నాయి రోజు రోజుకి, సైజులు ఏమైపోతున్నాయి మీకు తెలుసు కదా. ఒకప్పుడు నిండుగా ఉండేవి, ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చారు? హాఫ్ వరకు వచ్చారు. ఇక భవిష్యత్తులో పావు వరకు, ఇంకా ఇంకా వెళ్ళిపోతే ఇంకెక్కడికి వెళ్ళిపోరండి. ఏదెను తోటలో దేవుడు ఆదాము వాళ్ళు పెట్టినప్పుడు ఆ ఆ పరిస్థితి వచ్చేస్తుందేమో మరి. ఇంకా ఫ్యాషన్ అయిపోయింది. వద్దండి, చాలా తప్పు. ప్లీజ్, ఎవరు మనమేనండి కాపాడాలి, ముందు మన ద్వారానే ఆరంభం కావాలి.